ఈ భూమి మీద ఎంతో మంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ కొంతమంది మాత్రమే చరిత్ర పుటల్లోకి ఎక్కుతారు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. అలాంటి మహానుభావుల్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు ఒకరు. పురాణాల్లోని రాముడు, కృష్ణుడు ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు. కానీ ఏ తెలుగింటికి వెళ్లి అడిగినా ఆ రూపాల్లో ఉన్న తారక రాముడినే చూపిస్తారు. తెలుగు వారికి రాముడు ఆయనే, కృష్ణుడు ఆయనే. వెండి తెరపై ఆయన చెయ్యని పాత్ర లేదు. పౌరాణిక ఇతిహాసాల దగ్గర నుంచి జానపద సాంఘిక చిత్రాల వరకు అన్నీ చేసేశారు. వెండి తెరపై నవరసాలను అలవోకగా పండించగల విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న ఎన్టీఆర్. సినీ జీవితం నుంచి రాజకీయ చదరంగంలోకి అడుగుపెట్టి తెలుగు ప్రజలతో నీరాజనాలు అందుకున్న మహానేత ఎన్టీఆర్. నేడు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి. ఈ సందర్భంగా ఆ మహానుభావుడి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ తెలుగుదేశం పార్టీ శ్రామికుడి చెమటలో నుంచి వచ్చింది, కార్మికుడి కరిగిన కండరాల నుంచి వచ్చింది, రైతు కూలీల రక్తంలో నుంచి వచ్చింది, నిరుపేదల కన్నీటి నుంచి, కష్టజీవుల కంటి మంటల నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం. ఆశీర్వదించండి అంటూ 1982 మార్చి 29న హైదరాబాద్ లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో కేవలం 10 మంది పత్రికా విలేకరుల మధ్య తెలుగుదేశం పార్టీని స్థాపించినట్లు ఎన్టీఆర్ ప్రకటించారు. తారక రాముడి అనూహ్య నిర్ణయానికి ఢిల్లీ కోటలే కదిలాయి. రాజ్యసభ సీటు ఇస్తామంటూ రాయబారాలు మొదలయ్యాయి. లక్ష్య సాధనలో విఘ్నులు ఎప్పుడూ ప్రలోభాలకు లొంగరు అనే వివేకానందుడి మాటల్ని వంట పట్టించుకున్న అన్న ఎన్టీఆర్ వెనకడుగు వేయలేదు. ఓట్ల ఎండని జనంలోకి వచ్చారు. ఆయనకి జనం నీరాజనాలు పలికారు. చైతన్య రథం ఎక్కి ఊరూరా తిరుగుతూ పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే అధికారాన్ని చేపట్టి దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న కాంగ్రెస్ ను మట్టి కరిపించారు. Right person in right time అనే మాటను అక్షరాల నిజం చేస్తూ రాజకీయ శూన్యతను ముందే పసిగట్టిన ఢిల్లీ నాయకుల్ని బెంబేలెత్తించి తెలుగోడి సత్తాను రుచి చూపించారు. ఆయన పిలుపు ఓ నవ్యోపదేశమయ్యింది. ఆయన పలుకు ఓ సంచలనమై విరజిల్లింది. ఆయన ప్రతి మాట ఓ తూటాగా, ఆయన సందేశమే స్ఫూర్తిగా జనాల్లోకి చొచ్చుకుని వెళ్ళింది. పురాణ పురుషుల పాత్రలు ధరించి కలియుగ దైవముగా ప్రతి ఇంట ఆరాధించబడ్డ నటుడు రాజకీయ నేతగాను ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. అధికారం చేపట్టిన నాటి నుంచి ఏదైతే చెప్పారో అదే చేసి చూపించారు. తప్పుడు వాగ్దానాలు తప్పించుకునే ధోరణి ఆయన పాలనలో ఏనాడు దరిచేరనివ్వలేదు. పేదవాడే నా దేవుడు, సమాజమే నా దేవాలయం అంటూ కాషాయ వస్త్రాలను ధరించి ప్రజాక్షేమమనే దీక్ష పూనారు ఎన్టీఆర్. నాడు ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాల్లోనూ దేశ రాజకీయాల్లోనూ బలీయమైన శక్తిగా ఎదిగిందంటే అది ముమ్మాటికి అన్న ఎన్టీఆర్ వేసిన పటిష్ట పునాదులు, ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు, ఆయన చేసిన సంక్షేమ పథకాలే కారణం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా బిరుదాంకితుడైన ఆయన అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలెన్నో పోషించి మెప్పించడమే కాక రాముడు, కృష్ణుడు, దుర్యోధనుడు, రావణాసురుడు, భీముడు, కర్ణుడు ఇలా ఎన్నో పౌరాణిక పాత్రలతో తెలుగువారి హృదయాలలో శాశ్వతముగా ఆరాధ్య దైవముగా నిలిచిపోయారు. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో కలిపి దాదాపు 400 చిత్రాల్లో నటించారు. నటుడిగానే కాకుండా నిర్మాతగా, దర్శకుడిగా పలు చిత్రాలను తారక రామారావు, బసవ తారకం దంపతులకు 11 మంది సంతానం. 11 మందిలో 7 కుమారులు, 4 కుమార్తెలు ఉన్నారు. 33 ఏళ్ల వెండితెర జీవితంలో.